నమస్తే, welcome to our channel. C M Jagan పై జరిగినటువంటి గులకరాయి ఘటన రోజుకో మలుపు తిరుగుతుంది. మొదట ఈ కేసును టీడీపీ పైకి నెట్టే ప్రయత్నం చేయగా, మరి సీఎం జగన్ పై జరిగిన దాడిపై వైఫల్యాలు సీఎస్ అలాగే డీజీపీ మెడకు చుట్టుకోనున్న నేపథ్యంలో ఒక బీసీ కులానికి చెందినటువంటి అమాయకుడైన సతీష్ అనే కుర్రాడిని బలి చేయాలని చూసింది. అతన్ని నాలుగు రోజుల క్రితమే అరెస్ట్ చేసినా కూడా ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా ఆ అరెస్టు గురించిన వివరాలను పోలీసులు అయితే బయటపెట్టలేదు. అయితే తాజాగా వేముల సతీష్ అనే కుర్రాన్ని కూడా ఈ రోజు కోర్టులో హాజరుపరచడం అయితే జరిగింది. మరి ఈ రోజైతే పోలీసులు అధికారికంగా ప్రకటించారు, ఈ కుర్రాడే కావాలని వాంటెడ్లీ ఒక పదునైన రాయితో సీఎం జగన్ పై హత్యాయత్నానికి ప్రయత్నించాడు. అలాగే ఒక ఫోన్ కాల్ డేటా ఆధారంగా అలాగే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ కుర్రాన్ని అరెస్ట్ చేశామని చెప్పి పోలీసులు అయితే డిక్లేర్ చేశారు. మరి వీళ్ళిద్దరి మధ్య థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇందులో బోండా ఉమాని ఇరికించే ప్రయత్నం అయితే చేస్తున్నారు అనే వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో సత్యమూర్తి గారు, ఫస్ట్లో ఏదైతే టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేసిందో చివరికి అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ టీడీపీ వైపే మళ్ళింది ఈ కేసు అయితే. ఇప్పుడు చివరికి బోండా ఉమా టార్గెట్గా ఈ రాజకీయం అయితే నడుస్తూ ఉంది. దీని వెనుక vellampalli srinivas అలాగే kesineni nani స్కెచ్ కూడా ఉంది అంటున్నారు. సో ఏంటంటారు ఈ రాజకీయం?
kesineni nani vellampalli srinivas ఏముంది, వైసీపీ పెద్ద లీడర్ల స్కెచ్చే ఉండొచ్చు. ఇప్పుడు కేశినేని నానిను vellampalli srinivas కలిసి జగన్ మీద అటాక్ చేయలేరు కదా, పెద్దల స్కెచ్చే ఉంది ఇందులో. ఇప్పుడు అసలు మెయిన్గా అమ్మ, ఇప్పుడు ఈ దుర్గారావుని అరెస్ట్ చేయటం, లేకపోతే సతీష్ని అరెస్ట్ చేయటం, ఇవన్నీ కొంచెం పక్కన పెడదాం. అసలు ఎవరైనా అంత దూరం నుంచి కరెక్ట్గా రాయి విసిరి కరెక్ట్గా అందరికీ కనపడే చోట చిన్న గాయం చేయగలరా? అది దగ్గర నుంచి చేసిన గాయమా, దూరం నుంచి రాయి పెట్టి కొడితే అయిన గాయమా? ఇవన్నీ ప్రశ్నలు. దగ్గర నుంచి చేసిన గాయమా, దూరం నుంచి ఒక రాయి లాంటి ఆబ్జెక్టు తగిలితే అయిన గాయమా? దీన్ని ఎవరు సర్టిఫై చేయాలి? చేశారా? డాక్టర్లు సర్టిఫై చేశారా? అంత దూరం నుంచి ఒక రాయి వచ్చి తగిలితే ఇట్లా ఘాటుపడి కింద పడుతుందా? ఎవరు చేశారనేది కూడా పక్కన పెడదాం. అంత దూరం నుంచి రాయి వచ్చి అందులో షార్ప్ ఆబ్జెక్ట్, నీకు అది ఫుట్పాత్ మీద రాయి అని కూడా స్పెసిఫిక్గా చెప్పారు. అందరం, మీరు నేను అందరం అనుకుంటుంది ఏంటంటే అదేదో గులకరాయి అనుకుంటున్నాం. గులకరాయి కాదు అది, ఫుట్పాత్ల మీద వేసే ఆ సిమెంట్ తోటి అచ్చులు పోస్తారు కదా, ఆ రాయి అని చెప్తున్నారు కదా పోలీసులు. మరి ఆ రాయి ఇట తగిలి కింద పడుతుందా?
కింద పడి ఇంకొకళ్ళు కొట్టుకొని మళ్ళీ సీఎం కా కాలుకి.
అది తగిలితే లోపలికి గుచ్చుకుంటుంది, లోపలికి దూరుతుంది ఆబ్జెక్టు. ఇక్కడ తగిలితే తగలాలి, లోపలికి తగలాలి. నీకు అసలు అసలు మామూలు కాదు. అంత దూరం నుంచి తగిలితే, అంత దూరం నుంచి తగిలితే రాయి గాయం అట్లా కింద పడుతుందా? అసలు ఇది మొత్తం అనుమానాస్పదంగానే ఉన్నది. మొత్తం అసలు పోలీసులు కరెంట్ ఆపటం ఏంటమ్మా? వివిఐపి మూమెంట్ ఉన్నప్పుడు కరెంట్ ఆపుతారా? అసలు ఎవరన్నా ఆపుతారా? సెక్యూరిటీ టైట్ చేయాలి, లైటింగ్ ఎక్కువ ఉండాలి. అసలు ప్రతిరోజు ఆరు ఆరున్నర కల్లా క్యాంపెయిన్ క్లోజ్ చేసే ముఖ్యమంత్రి ఆ రోజు ఎనిమిదింటి దాకా ఎందుకు తిరిగాడు? పోలీసులు కరెంట్ ఎందుకు ఆపారు? వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా వీటన్నిటికీ సమాధానాలు దాటవేసి ఇప్పుడు ఆ సతీష్ అనే పిల్లాడు, అతన్ని చూశాను నేను కోర్టులో ప్రొడ్యూస్ చేసే ఆ వీడియోలు చూస్తే, చిన్న పిల్లాడమ్మా అతను. చిన్న అతనికి అతనికి ఏదన్నా విషయ పరిజ్ఞానం ఉందని కూడా నేను అనుకోను. అతనేదో వాళ్ళ వాళ్ళ మదరు వాళ్ళు మాట్లాడేది కూడా విన్నాను నేను. ఇంకోటి ఏంటి, దగ్గర నుంచి ఆయుధంతో ఏదన్నా మారణాయుధంతో దాడి చేస్తే అటెంప్ట్ మర్డర్ అవుతుంది. కానీ దూరం నుంచి నిజంగా సతీషే రాయి విసిరినా కానీ అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారమ్మా? నిజంగా అతనే, ఇప్పుడు అతను విసరలేదు అనేది మనకి ప్రాథమిక సాక్ష్యాధారాలు బట్టి అర్థమవుతుంది. ఇందాక నుంచి నేను చెప్పింది అదే. ఒకవేళ అతను విసిరాడు, రాయి అతనే విసిరాడు అనుకున్నా కానీ అది హత్యాయత్నం అవుతుందా?
ప్రీ ప్లాన్డ్ హత్యాయత్నం అంట సజ్జల గారు.
అవుతుందా? అసలు అసలు అంత దూరం నుంచి రాయి విసిరితే మనిషి చచ్చిపోతాడా? అది హత్యాయత్నం అవుతుందా? ఇది ప్రధానమైన ప్రశ్న. దీన్ని అతన్ని పికప్ చేసుకొని వెళ్ళిపోయి ఆ పిల్లాన్ని ఎక్కడ బంధించారో తెలియకుండా ఆ తర్వాత అతని ఫ్రెండ్స్ని పికప్ చేసి తీసుకెళ్ళి ఈ రోజున ఆ దుర్గారావుని అందులో ఈ కుట్ర అంతటికీ దుర్గారావు ప్లాన్ చేశాడు. దుర్గారావు వెనక బోండా ఉమా ఉన్నాడు, బోండా ఉమా వెనక లోకేష్ ఉన్నాడు, లోకేష్ వెనక Chandrababu ఉన్నాడు. ఇవేమన్నా స్టోరీలా? ఇవన్నీ ఈ సినిమా స్టోరీలు వినటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎట్ట కనపడుతున్నారు? అసలు నువ్వు కరెంట్ ఎందుకు తీసావో చెప్పు, అసలు నీ ఐదంచెల భద్రత ఎందుకు ఫెయిల్ అయిందో చెప్పు. రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అటాక్ జరిగితే డీజీపీ ఎందుకు రిజైన్ చేయలేదో చెప్పు. రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అటాక్ జరిగితే ఇంటెలిజెన్స్ చీఫ్ ఎందుకు రిజైన్ చేయలేదో చెప్పు. రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అటాక్ జరిగితే విజయవాడ నగర పోలీస్ కమిషనర్ ఎందుకు రిజైన్ బాధ్యత వహించి రిజైన్ చేయలేదో చెప్పు. ఇవి కదా ప్రధానమైన ప్రశ్నలు. ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నట్ట లేనట్ట? ఈ ప్రశ్నకి సమాధానం చెప్పు.
పిల్లల్ని బలి చేస్తారా? మనం చూసాం కదమ్మా జనుపల్లి శ్రీనివాసరావుని, కోడికత్తి శ్రీను అని చెప్పి. అసలు ఆ జనుపల్లి శ్రీనివాసరావు అతని స్టోరీ తలుచుకుంటే ఈ రామ్ గోపాల్ వర్మ ఐదు సినిమాలు తీయొచ్చు దాని మీద. అతను అనుభవించిన ఆవేదన, అతను రెండు బాటిల్స్ వాటర్ బాటిల్స్ పట్టుకొని వెళ్తూ ఉంటే అతన్ని తీసుకొచ్చి కోడి కత్తి తీసుకొచ్చి దాడి చేసినట్టుగా అతన్ని అతన్ని చెప్పి అతన్ని లాకప్లో పడేసి అక్కడి నుంచి కే కారాగారంలో బంధించి నేను మొన్న మొన్న బెయిల్ వచ్చింది ఐదు సంవత్సరాల తర్వాత. అంటే ఎంత ఆ పిల్లాడి భవిష్యత్తు అంత నాశనం అయిపోయింది కదా. కొంత స్వార్థ రాజకీయాల కోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలని అప్పట్లో వేసిన ప్లాన్ కోసం అతని జీవితం బలైంది. ఈ రోజున మళ్ళీ ఎలక్షన్లు, మళ్ళీ అదే పార్టీ, మళ్ళీ అదే నాయకుడు, మళ్ళీ అదే నాయకుడి మీద దాడి, ఇంకొక వడ్డెర కులానికి చెందిన ఒక పిల్లాడు. ఇతనికి ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. మరి ఈ ఇవన్నీ ఇవన్నీ కూడా బాధతోటి మనం ఆవేదనతోటి చర్చించుకునే అంశాలుగా మిగిలిపోతూ ఉన్నాయి.
సో ఇప్పుడు బోండా ఉమా గారికి ఇప్పుడు రాజకీయ ప్రచారం చేయాల్సి ఉంది. ఆయన రాజకీయంగా అట్లా ప్రచారం చేయనీయకుండా ఆపేందుకు, దెబ్బతీసేందుకే ఇప్పుడు ఈ దుర్గారావు అనే అతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఆయనతో బోండా ఉమాకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. సో ఏమంటారు?
ఇది ఒక్కటే కేసు కాదమ్మా, ఏ కేసు అయినా సరే. ఇప్పుడు సోషల్ మీడియా పోస్టులు పెట్ పెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వెంటాడి వెంటాడి వాళ్ళని అరెస్ట్ చేశారు కదా. మీరు ఇప్పటివరకు అరెస్ట్ అయిన వాళ్ళందరినీ ఎవరినన్నా అడగండి, పోలీసులు ఏం చెప్తారు తెలుసా? దీని వెనక Chandrababu నాయుడు ఉన్నాడని చెప్పు, నిన్ను వదిలేస్తామని చెప్తారు. కానీ అట్లా ఎవరన్నా చెప్పారా? ఇప్పటివరకు ఎవరు చెప్పలా. కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
అవును,
దీని వెనక Chandrababu నాయుడు ఉన్నాడు అని చెప్పించటానికి ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇంతమంది మీద కేసులు పెట్టి ఇంతమందిని వేధిస్తూనే ఉన్నారు. మరి వాళ్ళ దురదృష్టం ఏంటో ఒక్కళ్ళు చెప్పట్లే. ఒక్కళ్ళు కూడా
జరిగితే కదా చెప్పడానికి, అది నిజమైతే.
వాళ్ళు వాళ్ళు అడుగుతారు, నువ్వు నీకు నీకు తెలుగుదేశంతో సంబంధం ఉందా? ఉందని చెప్పు. ఒక ఆయన అడుగుతాడు విచారణాధికారి, పక్కనున్న ఆయన చెప్తాడు, చెప్పా అని ఎందుకు వదిలేస్తారు? అయినా చెప్పట్లేదు ఎవరు. అంటే ఈ తరహా పోలీసింగు, ఈ తరహా వ్యవస్థలు, ఈ ఈ విధంగా వ్యవస్థల్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉంటే ఎంత ఎట్లా పోవాలి ఈ కేసులన్నింటినీ, ఎట్లా ఎదుర్కోవాలి? ఇప్పుడు ఆ సతీష్ ఉన్నాడమ్మా, అతను ఈ కేసుని ఎట్లా ఎదుర్కోవాలి చెప్పు? ఎట్లా ఎదుర్కొంటాడు? ఇంత బలమైన ఆర్థిక బలము, అంగబలం, మొత్తం రాజకీయ బలం ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఆ పిల్లాడు, పసిపిల్లాడు అతను,
అంతదాకా ఇంక ఎగ్జాంపుల్ రఘురామకృష్ణంరాజు గారే.
అసలు రఘురామకృష్ణరాజే ఎదుర్కోలేకపోతున్నాడు కదా.
అవును
అంత ఈ రఘురామకృష్ణరాజు కూడా బలవంతుడు, అంటే కొంత ఉన్నంతలో జగన్ అంత కాకపోయినా ఆర్థికంగా కొంచెం బలవంతుడు, ఆయనే ఎదుర్కోలేకపోతున్నాడు కదా. మరి ఈ రోజు కూలీకి వెళ్ళి కుటుంబం మొత్తం పనులు చేసుకుంటే తప్ప గడవని ఒక పిల్లాడు, వాళ్ళు ఏదో మూడు వందల యాభై ఐదు వందలు ఇస్తామంటే ఆ జెండా, వైసీపీ జెండా పట్టుకోవటానికి వెళ్ళిన పిల్లవాడు ఈ హత్యాయత్నం కేసుని ఎలా ఎదుర్కొంటాడు? ఒక్కసారి ఆలోచిస్తే దుఃఖం రాదమ్మా మనలాంటి వాళ్ళకి, ఏడుపు రాదా? ఆ పిల్లాడు ఆ పిల్లాడు ముఖ్య రాష్ట్ర ముఖ్యమంత్రిని హత్య చేయటానికి ప్రయత్నం చేశాడా?
సరే, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పుడే ఆయన సభలకు అరకొరగా జనం వస్తున్న పరిస్థితి. ఏదో ఇప్పుడు ఇట్లాంటి డబ్బులు ఇచ్చో మద్యం ఇచ్చో తెచ్చుకున్నా కూడా ఎప్పుడు ఏ ఘటన జరిగితే ఎవరి మీద వేసేస్తారో తెలియని పరిస్థితులు. అసలు ఆయన సభకి ఆ వచ్చే జనాలు కూడా ఇంక వస్తారా డబ్బులు మద్యం ఇచ్చినా కూడా? అండ్ ఎలక్షన్స్ వస్తున్నాయి అంటే చాలు ఇంకా జగన్ మీద ఏదో ఒకటి దాడి జరిగిపోతుంది అని కూడా జనాలు ఫిక్స్ అయ్యే అయ్యే పరిస్థితి వస్తుంది. అలా అవ్వడాన్ని కూడా ఎలా చూడొచ్చు?
వచ్చేసింది అదే పరిస్థితి. ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో అదే పరిస్థితి వచ్చింది. ఈ రోజున సింగ్నగర్ వడ్డెర బస్తీ వాళ్ళు వాళ్ళు క్లియర్ కట్గా చెప్తున్నారు, మమ్ మేము చేసిన తప్పల్లా ఏంటి అంటే, వాళ్ళేదో ఆడవాళ్ళకి మూడు వందలు మగవాళ్ళకి ఐదు వందలు ఇస్తామంటే ఆశపడి వెళ్ళాము, మేము ఆశపడి వెళ్ళినందుకు మా మీద ఈ మర్డర్ కేసు పెట్టారని చెప్పి వడ్డెర బస్తీ వాళ్ళందరూ కూడా ఈ రోజున సామూహికంగా అందరూ బయటకు వచ్చి చెప్తూ ఉన్నారు. అంటే మీరన్నట్టు ఇప్పుడు ఈ వడ్డెర బస్తీలో పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయి పోలీసులు ఈ విధంగా చేయటం వల్ల ఇంకా వైసీపీకి డబ్బులు ఇచ్చిన మనుషులు రారు. నువ్వు ఏ మర్డర్ కేసులో ఇరికిస్తావు అని అని భయపడటానికైతే ఆస్కారం ఉంది. ఇంక ఇంకా ఇప్పటికే ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డికి స్పందన రావట్లేదు. ఈ మర్డరు అటెంప్టు అవి గులకరాయి ఇన్ని చేసినా కానీ సానుభూతి జనరేట్ కాక వాళ్ళ సోషల్ మీడియాలో అసలు దీని మీద ఆ విపరీతమైన ప్రచారం చేసుకుంటున్నారు. ఎంత ప్రచారం చేసుకున్నా కానీ ప్రజల్లో సానుభూతి వ్యక్తం కావట్లేదు. అందువల్ల ఇప్పుడు ఇప్పుడు ఇంకొక భయం కూడా ఉంది. చాలామంది ఇంకొక భయం భయం, అనుమానం, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు చిన్న గులకరాయికి సానుభూతి రావట్లేదు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారని అందరూ భయపడి చచ్చిపోతూ
ఆయనే చెప్పారు ఇంకో పెద్ద స్క్రిప్ట్ ఉంది అని.
ఈ తరహాలో రాష్ట్ర రాజకీయాలు సాగుతుంటే ఇంకో ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే, వీళ్ళందరూ ఈ వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో కొంతమంది ప్రముఖ వ్యక్తులు ఉంటారు, ఇన్ఫ్లుయెన్సర్లు అన్నమాట. వాళ్ళు ఈ ఈ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా ఈ హింసా రాజకీయాలు ఆగాలి, Chandrababu నాయుడు ఈ విధంగా చేస్తున్నాడు అని వాళ్ళు వచ్చి చెప్తుంటారు అన్నమాట. Chandrababu నాయుడు చేస్తున్నాడా? ఆలోచిస్తే నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు, నువ్వు శాంతి భద్రతలు కాపాడాల్సిన డ్యూటీ నీ మీద ఉంది. ఇది తెలుగుదేశం వాళ్ళు కవ్వింపు చర్యలు ఆపాలి అని ఒక మేధావి ఒకడు చెప్తున్నాడు. తెలుగుదేశం కవ్వింపు చర్యలు ఆపాలా? Chandrababu నాయుడు మీద రాళ్ళేస్తే దిక్కు లేదు, Chandrababu నాయుడు మీద three not seven case attempt murder case పెడితే దిక్కు లేదు, న్యాయపరంగా ఎట పోరాడాలని ఆయన సతమతం అవుతున్నాడు. Pawan Kalyan బయటకు వస్తుంటే రాళ్ల దాడి చేశారు. విశాఖపట్నంలో అయితే హోటల్లో బంధించేశారు, అంత పాపులర్ నాయకుడిని హోటల్లో బంధించారు పోలీసులు. నువ్వు పైకెక్కి చెప్తానే కింద కూర్చో, నువ్వు పైకి ఎక్కడానికి వీల్లే, కారు పైకి వెళ్ళి చెయ్యి ఊపుతానంటే నువ్వు ఊపటానికి వీల్లేదన్నారు. ఆయన Chandrababu నాయుడు అరెస్ట్ అప్పుడు మనం చూసాం కదా, గుంటూరు ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆయన నా పార్టీ ప్రోగ్రాంకి నేను వెళ్తాను అని ఆయన వస్తే ఆయన ఆపేశారు, నువ్వు పోవటానికి వీల్లేదని. ఆయన రోడ్డు మీద పడుకున్నాడు. అంటే ఈ తరహాలో ఈ పోలీసింగ్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఈ ఈ తరహా పోలీసింగ్ చేస్తూ ఉంటే ఇంకా రాష్ట్రంలో ఎవరితో చెప్పుకోవాలి అనేది ఇప్పుడు ప్రధానమైన సమస్య. నాకైతే మాత్రం ఆ సతీష్ని, ఇప్పుడు ఆ దుర్గారావుని, దుర్గారావు ఫ్యామిలీ కూడా అదే ప్రశ్నిస్తున్నారు. మేము తెలుగుదేశం ఆఫీసులో పనిచేస్తున్నాం, అయితే మాకేంటి, మాకు సంబంధం ఏంటి? నువ్వు రాయి జగన్మోహన్ రెడ్డి మీద మర్డర్ మర్డర్ జరిగిందని చెప్పి అందులో మేము మేము భాగస్వామ్యాన్ని ఎట్ట చెబుతావు నువ్వు అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఆ దుర్గారావు వైఫ్ అదే అడుగుతున్నది, నువ్వు అసలు మమ్మల్ని ఎట్లా ఎట్టా ఇరికిస్తావు ఈ కేసులో అని. నేను అదే చెప్పా కదా, సతీష్ని అరెస్ట్ చేయడం, సతీష్ దుర్గారావు ప్రేరేపించాడని చెప్పడం, దుర్గారావుని బోండం ఉమ ప్రేరేపించాడని చెప్పడం, బోండం ఉమని ఇంకొక ఆయన ప్రేరేపించాడని చెప్పడం, మొత్తం తీసుకెళ్ళి చివరికి Chandrababu నాయుడు తెలుగుదేశం వాళ్ళు ఇదంతా చేశారు అని చెప్పటం. తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్తే నీకు సానుభూతి వస్తుందా? తెలుగుదేశం వాళ్ళు చేయించారు అంటే ఏమంటారు, నువ్వు కదా ముఖ్యమంత్రివి, నువ్వెందుకు కంట్రోల్ చేయలేదు అంటారు. ఈ తరహా రాజకీయాలు ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మానుకుంటే మంచిది. జగన్మోహన్ రెడ్డిని ఇంకా సపోర్ట్ చేసి, ఈ కేసులో ఇంకా సపోర్ట్ చేసి మొత్తం అసలు ఈ మొత్తం జరుగుతున్న పరిణామాలు అన్నిటికీ కారణం తెలుగుదేశం అని చెప్పే కొంతమంది మేధావులు ఉంటారు కదా, ఈ మేధావులు వాస్తవ పరిస్థితి తెలుసుకొని, ఈ మేధావులు చాలా పెద్ద మేధావులు, ఈ మేధావులు వాళ్ళ మీద వాళ్ళ పిల్లల మీద ఇటువంటి కేసులు పెడితే వాళ్ళు ఎట్లా ఎదుర్కొంటారో ఒక్కసారి ఊహించుకొని వాళ్ళు కొంత సంయమనం పాటించాల్సిన అవసరం మాత్రం కనపడుతున్నది.
Right, thank you so much sir.
Thank you.